రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పన్నెండవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇవాళ కాదులేరా, ఏ చెత్త కొట్టినా కూడా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జతగా ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
మరి మాట్లాడిపో, నువ్వు ఊళ్ళో బేరాలు చేస్తున్నావు కదా, దున్నపోతులు అమ్ముతాం, తెరగుడ్డు అమ్ముతాం. మాట్లాడిపో, నేను పోతా యాది పోతున్నా, ఢిల్లీ పో, మునుకర తీసుకుంటాను, కూతురు గుర్తా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
నువ్వు దేని దానికి వస్తారా?
ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాబా గిత్తలు దింపుకునే ర్యాంపు దగ్గర మోటార్ బైకులు అడ్డుగా పెట్టారు. రేపటి విభాగాలకు జతలు వచ్చినాయి, దించుకోవడానికి ఇబ్బంది. తీయాలి అక్కడ త్వరగా వెళ్ళి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ ర్యాంపు దగ్గర పెట్టకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా, తీయాలి అక్కడి నుంచి. మహమ్మద్ అటు పెట్టు బాబు, మోటార్ బైకులు తీయాలి అక్కడి నుంచి.
వాడైతే అయిపోయినా కూడా
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం. నాలుగు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
మళ్ళా గెలుపు మళ్ళా
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గట్టి కొడుకు
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
రెండు కొడుకు మొన్న
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా బొత్స ఇంకా మనగాళ్ళు ఉండి అని చెప్తుంటే మొగుతాను
ఒక్క నిమిషము ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇటు చివరకు రావాలి.
వేస్తారు వేస్తారు ఊళ్ళో
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఊళ్ళోకి వేస్తారులే.
టేప్ తీసుకురయ్యా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నూట తొంభై మూడు అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల నూట తొంభై మూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.